అన్ని జిల్లాల
పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ పేర్లు ఏం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చాలా ఆలస్యమైంది కాబట్టి అందరికీ భోజనం సమయం మించిపోయింది. అయినా కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ 10 జిల్లాల పర్యటనలో భాగంగా జెండా గురించి చెప్పారు. జెండా ఎందుకు ఎగిరేయాలంటే ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం కొరకు జెండా ఎగిరేసాం. అది అప్పటి వరకు ఉన్నటువంటి చెడ్డ పేరు పోయింది మనకు. ఎన్ని రకాల ప్రయత్నాల వల్ల జరిగింది అనేటువంటిది మనం ఇప్పుడు చూస్తున్నాం. ఒక చిన్న పని కావాలంటే కనీసం ఒక 5-6 నెలలు తిరగాల్సి వస్తుంది. ఒక చిన్న పేపర్ ప్రభుత్వం నుంచి రావాలంటే 5-6 నెలలు తిరగాల్సి వస్తుంది. అంటే కష్టపడాలి కనుక కష్టపడే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది రోజు రోజుకి. క్రమశిక్షణ లేదు, వినయం లేదు, విధేయత గౌరవం లేదు, తర్వాత తెలుసుకోవాలన్న తపన లేదు, అన్నిటికంటే మించి ఓపికలు లేవు. కనుక ఈ సమయంలో మరి మనం ఇట్లే వదిలిపెడితే రాబోయే రోజులలో మన జాతికి ఇంకా అన్యాయం జరుగుతుంది. కనుక అందరూ ఐక్యమై రకరకాల శక్తులు బలం ఉన్నటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ అవకాశాలను లేదా వాళ్ళ సపోర్ట్ను, సహకారాన్ని తీసుకొని ఈ జాతిని ముందుకు తీసుకుపోవడానికి మనందరం కంకణబద్ధులం కావాలి. అందుకొరకు ఇందాక అన్నట్టుగా ఒక్కొక్క జిల్లా నుంచి ఇద్దరు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ రాలేదు. వీళ్ళంతా ముఖ్యమైన వాళ్ళు, అది కూడా ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కనుక ఇది పెద్ద సమావేశం, ఒక శిక్షణ తరగతులు లాంటిదే. క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా, సంఘ సభ్యులుగా మీ అందరికీ ఒక కొటేషన్ లాంటిది, నినాదం లాంటిది ఏంటంటే, పరుల కొరకు పాటుపడని మనిషి బతుకు దేనికని, పంట చేనుకు ఉపయోగపడని చెరువు పరుగు దేనికని అని ఒక కవి అన్నాడు. పరుల కొరకు పాటుపడని జీవితం, మనిషి జీవితం ఎందుకు? ఆయన కొరకు ఆడు పుట్టి చచ్చి, పుట్టి తిని పెరిగి చచ్చిపోతే సరిపోదు. ఇతర జంతువుల్లాగానే మనం కాదు కాబట్టి మనం బతుకుతూనే తోటి మనుషులకు ఎంతో కొంత సహాయపడాలి. ఆ సహాయమే ఇదని మనం అనుకోవాలి, ఆ సహాయం ఇదే అని మనం అనుకోవాలి. సంఘానికి పనిచేయడం అంటే స్వార్థం కొరకు కాకుండా, స్వార్థం కూడా ఉండాలి కానీ అది ఎక్కువ ఉండొద్దు. ఈ ప్రజలకు మొత్తానికి ఉపయోగపడేటువంటి పనులు చేయడంలో మన కృషి, మన కష్టం, మన ప్రయత్నం ఉండాలి. అట్లా ఉండడంలో భాగంగానే అంత ఆలోచన ఉన్న వాళ్ళు కనుకనే ఇక్కడికి వచ్చినారని చెప్పేసి.
ముఖ్య అతిథి అయినటువంటి పెద్దలు జర్పటి జయపాల్ గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
అసలు
ట్రస్ట్ చైర్మన్ అయిన సత్యనారాయణ రాజు గారు, వైస్ ప్రెసిడెంట్ అనంతయ్య గారు, ఓసు కృష్ణయ్య గారు, ఉమ్మడి 10 జిల్లాల తెలంగాణ 10 జిల్లాల అధ్యక్షులు, వారి కార్యవర్గ సభ్యులు, నా కుల సోదరులు, పెద్దలకు మరి యువకులకు నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. మరి ఇంతకుముందు కృష్ణయ్య గారు కూడా చెప్పారు వివరంగా మీకు అన్ని విధాలుగా. అదే రకంగా సత్యనారాయణ రాజు కూడా చెప్పిండు, మరి అనంతయ్య గారు చెప్పిండ్రు. సోదరులు చాలా చక్కగా నేను ఆయన చెప్పే వరకల్లా నేను కానీ నాకు అక్కడి నుంచి ఇనుకుంటూ వచ్చినా చాలా చక్కగా మంచిగా చెప్పిండు. మీరందరూ కూడా ఎవరు వారు చాలా చక్కగా మంచిగా ఆర్గనైజర్ చేసుకొని రావాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ వివరించినప్పుడు మీరు కూడా బాగా ఆలోచించి మరి మనం కూడా మన కులాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలి అనేది ఏ ఒక్కరిది కాదు. ఇది కులం అంటే 119 కాన్స్టిట్యున్సీలలో ఉన్న ప్రతి వడ్డెర కులానికి సంబంధించిన ఒక ఆర్గనైజర్. మరి దీన్ని ఎవరో ఒకరు చెడగొడుతున్నారు అని చెప్పేసి మనం కాంపోస్ట్ ఉంటే 100% చెడిపోతుంది. దాన్ని చెడిపోయేటవాడు చెడగొడుతుంటాడు కాబట్టి దాన్ని కూడా మనం ముందుకు తీసుకొని వాళ్ళని కూడా మనం కలుపుకొని తీసుకుపోవాలి, విడిచిపెట్టవద్దు. అది కూడా ఒక ముఖ్యంగా. మరి నేను ఎంబీసీ చైర్మన్గా 36 కులాల నుంచి మన కులానికి సంబంధం, మన కులం అయితే ఎంబీసీలో లేదు. ఆ 36 కులాల లేని సంగతి కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. అయినా నాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నేను 78 నుంచి పీజీఆర్ ఎంబడి మరి ఆయన ఎంబడి ప్రతినిధి వాయించుకుంటా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ చేంజ్ కాకుండా ఎన్ని తెలుగుదేశం వచ్చినా ఇబ్బందులు పడినాం. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చినా సంతోషపడలే, మళ్ళీ తెలుగుదేశం వచ్చింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక కూడా మాకు ఈ గ్రూపులు కాంగ్రెస్లో మాదేమో పీజేఆర్ వర్గం, వేరే వాళ్ళదేమో రాజశేఖర రెడ్డి వర్గం ఉన్నాం. అదే రకంగా ఆ రకంగానే మేము కాంగ్రెస్ పార్టీలనే సాధక బాధలు భరించుకుంటూనే వచ్చినాం. పోయినసారి కూడా మేము ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో నాకు ఎన్నో రకంగా నాకు ఎన్నో ఇబ్బందులు పెట్టినా నేను మాత్రం పార్టీ చేంజ్ చేయలేదు. మరి నాకు ఇక్కడనే ఒక 2.5-3 ఎకరాల ల్యాండ్ ఇక్కడ అమీన్పురంలో ఉంటుంది. హరీష్ రావు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే.
సరే వచ్చినా సరే నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేయి, మూమెంట్ కానీ స్టేట్ మొత్తం అయితే తెలుస్తుంది. ఏమి లేకుండా తిని ఇంట్లో పడుకుంటే అన్నట్టు వేస్ట్, ఆ జీవితం వద్దు. నువ్వు స్టార్ట్ చేయి ఫస్ట్, ఎక్కడనే ఉన్నా నువ్వు ప్రతి ఒక్క
జెండా చేయి, మనోళ్ళని చైతన్యం చేసుకొని రండి అని చెప్పిన. సరే నేను
నేను మొత్తం తెలంగాణ మొత్తం ఉమ్మడి జిల్లా జెండా చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు. కొందరు ఫోన్ చేసి అన్న నాకు చెప్పలే, నాకు చెప్పలే అని చెప్తున్నారు. కానీ సాధ్యమైనంత ఆయన అందరినీ కవర్ చేసిండు. మళ్ళీ అక్కడ మిస్ అయినా మళ్ళీ ఆయన చేసుకొని పోతుండే. ఎందుకంటే ఒక్కసారి టకటక ఏది కాదు, చేస్తుంటేనే ప్రయత్నం ఒకటికొకటి మెల్లమెల్లగా కనిపిస్తాం మనం. అది మనం చేసుకోవాలి. ఇప్పటికే వెనుకబడ్డాం, ఇంకా వెనుకబడిపోతాం. అర్థం చేసుకున్నప్పుడు ఏంది, ఆ సత్తాన్ని వదిలే అది ఏది పోవాలని అనుకుంటున్నాను. సత్తాన్ని వస్తేనే కాదు, ఇది ట్రస్ట్ రెండు సంఘాలు కలిసి నడుస్తున్న తెలంగాణ మొత్తానికి. మరి ఈ రెండు సంఘాలు కలిసి నడుస్తున్నాయంటే పుట్టి కలలు ఎంతో అండర్స్టాండింగ్, మామూలు కాదు, చాలా అండర్స్టాండింగ్. బడ్జెట్ పరంగా అది అంటే వదిలేసేది. ఎందుకంటే దేవుడు అంతో ఇంతో మనకు ఆర్థికంగా ఇచ్చిండు. ఈ ఆయన అన్నగారు చెప్పిన రెవెన్యూ మినిస్టర్ కాకుండా కుమార్.
సరే ఏదో రెవెన్యూ.